హాయ్ హలో, ఈరోజు నా ఛానల్లో మీ అందరి కోసం అయితే జీరా రైస్ అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు అందరూ చూసి ఒకసారి ట్రై చేయండి. ఇది మార్నింగ్ టిఫిన్ లాగా తింటే చాలా మంచిది హెల్త్కి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి. డైలీ చేసే టిఫినే కాకుండా కొంచెం వెరైటీగా కూడా ట్రై చేసినట్టు ఉంటుంది కదా. నేనైతే జీరా రైస్ కోసం 2 కప్స్ రైస్ తీసుకొని అవి ఒకసారి కడిగి ఇలా 80% వరకు కుకింగ్ చేసి మొత్తం వాటర్ అంతా అందులోది పోయే వరకు వడకట్టి పక్కన పెట్టేశాను. రైస్ కుకింగ్ చేసేటప్పుడు అయితే కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ఏమో నెయ్యి యాడ్ చేశాను. మీకు నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. కొంతమంది నెయ్యి ఇష్టపడరు కదా. కుకింగ్ చేసిన రైస్ని పక్కన పెట్టి చల్లారబెట్టిన తర్వాత ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టి అందులో కొద్దిగా జీడిపప్పు అయితే వేసి ఫ్రై చేసి తీసేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేసి ఒక 2 ఎండుమిరగాయలు, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసి ఇందులో అయితే ఆయిల్లో ఫ్రై చేశాను. ఇందులో పచ్చిగా ఉండే కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు కరివేపాకు అయితే అందుబాటులో లేదు, అందుకని కొత్తిమీర యాడ్ చేసి అయితే జీరా రైస్ చేశాను. మీరు అందుబాటులో ఉంటే కనుక కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అబ్జర్వ్ చేయండి. మొత్తం అయితే వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన చల్లారబెట్టినటువంటి బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసి ఇది బాగా కలిసే విధంగా కలిపి ఒక 15 మినిట్స్ వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచాను. సాల్ట్ కూడా సరిపోకపోతే చూసి, అంటే ముందు రైస్ కుక్ అయ్యేటప్పుడు కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ సాల్ట్ చూడొచ్చు. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇలా ఫ్రై చేసి దీన్ని డైరెక్ట్గానే తీసుకోవచ్చు. ఇది మార్నింగ్ టిఫిన్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా స్లోగా కుకింగ్ అయిన తర్వాత కొంచెం చల్లారితే ఇది పొడి పొడిగా అనేది వస్తుంది. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి వీలుంటే. జీరా రైస్ ఏ రకంగా ప్రిపేర్ చేయాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు చూపించాను. అది నేను 2 కప్స్ అయితే రైస్ తీసుకొని బాగా క్లీన్ చేసి దాన్ని ఒక 80% బాయిల్ చేసి తర్వాత జీరా రైస్ అంటే ఇంకా జీలకర్ర 2 స్పూన్స్, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కరివేపాకు, జీడిపప్పు కూడా వేసి మొత్తంగా దీన్ని ఫ్రై చేసి ఫైనల్గా అయితే రైస్ అయితే రెడీ చేశాను. అదే రకంగా నా ఛానల్లో ఏమైనా మైనస్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. నా ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ జీరా రైస్ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. చిన్నపిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇష్టంగా తినే వాళ్ళైతే కంపల్సరీ వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. నా ఛానల్ని ఇలాగే ఫాలో అవుతుండండి, మంచి మంచి అప్డేట్స్ మీకైతే ఇస్తూ ఉంటాను.